చేసుకోగలుగుతున్నాం దాన్ని. ఆ భావ సారూప్యత, భావ సామీప్యత మనకు ఉంది కాబట్టి, ఆ భావైక్యత ఉంది కాబట్టి ఇంతమంది ఇక్కడ ఉన్నాం. అట్లే ఈ ముగ్గురు కవులకు కూడా, మా సిద్ధంకితో సహా నలుగురికి కూడా ఆ భావైక్యత ఉంది. మా సిద్ధంకి మా గోనపల్లె, మేము ఒక్క వాగు నీళ్ళ, సినిమా డైలాగ్ ఉంటుంది కదా, ఒక్క నది నీళ్ళు అయినట్టుగా మేము ఒక్క వాగు నీళ్ళు ఆటోళ్ళము. గోనపల్లి వాగు అవతల కస్తూరిపల్లి, ఇవతల గోనపల్లి, ఒక్క వాగు వాళ్ళము మేమిద్దరం. అట్లా అట్లా మిత్రులారా, అన్న గురించి ఒక రెండు అందరు చెప్పిన మళ్ళీ చెప్పను, కానీ శివుడి గురించి వీళ్ళిద్దరికి పోలిక ఉంది, ఇద్దరు కవులకు సంబంధించి. సుద్దాల అశోక్ తేజ గారు ఇంతకుముందు శివుడిని ఎట్లయితే ఓ అంబేద్కర్ను అట్లే నీలి దాంతో పోల్చుకుంటూ శివుణ్ణి ఎట్లా శూద్రుడికి వారసుడిగా లేదా శూద్రులు అందరం శివుని వారసులుగా ఎట్లా చెప్పే ప్రయత్నం చేసిండో, ఈయన కూడా ఓ సన్యాసి ఒక ఆయన ఉన్నాడు ఈ రాష్ట్రంలో, పెద్ద రియల్టర్. ఆయన గురించి ఎప్పుడు చెప్తున్నాడు, ఓ సన్యాసి, చచ్చు సన్యాసి, ఏమిటా నోటిదూల దైవాన్నే దూషించే దురహంకారం, ఆదిదేవుడు శంకరుణ్ణి పూజించబోనంటావు, క్రీస్తులాగే శివుడు అంటావు, శివుడన్నా అంత చులకనా, కులాలు ఉండాలంటావు, మనువును మించిపోతావు, నీవు తప్ప ఎవరైనా నీచులేనంటావు, నీవు ఓ సన్యాసి అంటే సమస్త లోకం నవ్విపోదా, రియల్ వ్యాపారి కాషాయం కడితే ఇంతకంటే ఇంకేం జరుగుద్ది అన్నాడు. రియల్ వ్యాపారి కాషాయం కడితే ఎంత బాగా మంచిగా చెప్పిండో వీళ్ళిద్దరికి ఆ శివుని మధ్య పోలిక ఉంది. ఆఖరి చివరికి ఒక్క విషయం మిత్రులారా, వాళ్ళు చెప్పిన విషయాల జోలికి మళ్ళీ మళ్ళీ పోను, కానీ ఆయన ఒక మార్కండేయుని పరిచయం తర్వాత ఒక ఎట్లా వాళ్ళ ఊరి చెగువేరాగా మార్కండేయుని పోల్చడం కానీ అన్నిటికి మించి ఒక్కటి చెప్పి ముగిస్తా మిత్రులారా. ఈ అన్నల గురించి అప్పుడప్పుడు మేము పనిచేసినప్పుడు, మేము పోయినప్పుడు కనిపించిన మిత్రులు గుర్తు చేస్తారు. నేను ఆ 3 ఏళ్ల వయసు అని ఎందుకనంటే, మా ప్రాంతంలో 3 ఏళ్ల కంటే ఎక్కువ విప్లవకారుడు నక్సలైటు ఈ జిల్లాలో బతకలేదు. అయితే లొంగైనా పోవాలి, లేకపోతే సచ్చన పోవాలి. ఆ రెండు కాకుండా పోయి జైలుకు వచ్చిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. ఇటువైపు నిలబడద్దు, ఆయుధం పట్టుకున్న ఇక్కడ ఒక మీకు అందరికీ నయములు తెలుసు చాలామందికి, ఇంకా ఇంకా వేరే విషయాలు తెలుసు. కానీ దానికంటే ముందే ఈ ప్రాంతంలో ఓ వికే సింగ్ అనే ఒక భూమిహార్, బీహార్ భూమిహారు, నేను విద్యార్థి ఉన్నప్పుడే నా తలకు వెలగట్టిండు సిద్దిపేట చదువుకునేటప్పుడే. నల్లి ప్రభాత్ అనే ఓ ఓఎస్టీ వచ్చాడు కొత్తగా, ఈ తలలకు వెలగట్టుడు ఇది అన్నీ మాకు అలవాటైపోయారు. మేము అనుభవించిన 10 ఏళ్ళ తర్వాత ఈ రాష్ట్రం అనుభవిస్తుంది ఆ విషయాలు. అట్లా వాడు అప్పటికే అయితే ఇటురా అటు ఆయుధం పట్టుకొని ఉండాలనుకుంటే చచ్చిపో, లేకపోతే నువ్వు బతకాలనుకుంటే అదే ఆయుధం ఇటు పట్టుకొని మళ్ళీ వాళ్ళని కొట్టు అని ఇక్కడ ముఠాను చాలా కాలం ఇక్కడ తయారు చేసి పెట్టిండు. అవన్నీ దాటుకొని మిగిలిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. అట్లా మిగిలిన మిగిలిన అటు ఇటు కాకుండా మిగిలిన వాళ్ళ కొద్ది మంది నేను కూడా ఉంది. కానీ ఊళ్ళలో పోయినప్పుడు అటు ఇటు కాకుండా నేను ఇటువైపు ఎప్పుడు పట్టుకోలేదు. రాజ్యం ఎన్ని వేధింపులకు గురి చేసినా జైలుగా జంగిల్గా తేల్చుకోమంటే జైలుకు తేల్చుకోలేదు, ఇక జంగిల్ పోయేటట్టు లేను అని. కానీ జనంలోకే వచ్చినాం, మళ్ళీ ఆ జైలు నుంచి వచ్చి కూడా జనంలోకి వచ్చినాం. కానీ మళ్ళీ ఎప్పుడు రాజ్యం వైపు అయితే ఎప్పుడు నిలవలేదు.
కాకపోతే అప్పుడప్పుడు మేము అంటారు, అన్న ఇప్పుడు అన్నలు ఉంటే మంచిగా ఉండు అంటారు, మళ్ళీ అన్నలు మళ్ళీ వస్తే మంచిగా ఉండు అంటే బాగా అన్యాయం జరిగినప్పుడు కానీ విపరీతంగా అణచివేత గురైనప్పుడు కానీ చెప్తారు. అట్లా మా విష్ణు అన్న బహుశా ఆయన మనసులో కోరికను మంది పోయినప్పుడు ఈయన ముచ్చట్ను చెప్పుకుంటూ ఈ మాయాలోకంలో మైకంలో విహరిస్తున్న ఈ కుక్కల కొడుకులు మళ్ళీ వెట్టిలోకి పోని ఆత్మగౌరవం అటకెక్కించి దొరబూట్లు నాకుతూ బతకని, ఎంగిలి మెతుకుల కోసం ఎగబడని, చస్తే చావని, ఈ తరమంతా అంతరించని అని విపరీతంగా జరుగుతున్న ఎన్కౌంటర్ మీద స్పందించని మనుషుల మీద ఆయన ఉక్రోషాన్ని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చే తరమైన చీము నెత్తురుతో పుడుతుందేమో, వారికైనా విప్లవ పాఠాలు బోధించేందుకు మీరంటూ ఉండాలిగా అంటారు. ఆ ఒక్క విషయం మాత్రం నన్ను నిజంగా చాలా అంటే అసలు నన్ను చాలా అచ్చేసింది. ఓకే, మీ ఓపికకు నేను ఎందుకంటే ఎక్కువ పరీక్ష పెడితే కూడా మంచిది కాదు, కానీ ఉన్మాదం గురించి ఒక్కసారి చెప్పి ముగిస్తా చివరిలో. ముందు ముస్లింలపై, తర్వాత క్రిస్టియన్లపై, ఆ తర్వాత అంబేద్కర్పై, ఇప్పుడు బుద్ధుడిపై ఆర్యులు విషం చిమ్ముతున్నారు అని అంటే ఇద్దరు కవులకు పోలిక చెప్పడం కోసం ఈ ఒక్కదాన్ని, అంటే బుద్ధుడిపైన ఎట్లా విషం చిమ్మి దశావతారంలో భాగం చేసిరనేమో అన్న శ్రీ శూద్ర గంగలో చెప్తే, మా తెగమూర్చ లేఖలో మా విష్ణుమూర్తి అన్న కూడా అదే విషయం చెప్తున్నారు. ఇప్పుడు బుద్ధుడిపై కూడా ఆర్యులు విషయం చెబుతున్నారని, భక్తులో మునిగిన మూలవాసులే వాహకాలుగా మారి వ్యాప్తి చేస్తున్నారు. చివరికి వారినే దహించి వేస్తుంది. అప్పుడు నువ్వు అరిచి గోల చేసినా నీ గోడు వినేందుకు ఒక్కడూ మిగిలడు. వెర్రి ఉన్మాదులకు అర్థమయ్యేది ఎన్నడో అనే ఒక నిట్టూర్పును కూడా చివరికి చెప్పిండు. బహుశా ఈ నిట్టూర్పు ఒక విష్ణుమూర్తి అనేది కాదు, ఈ సమాజాన్ని మరింత ఉన్నతంగా శ్రామిక కులాల్ని, సామాజిక వర్గాల్ని, అంతిమంగా ఈ మొత్తం సంపదలో సమాజంలో సబ్బండ కులాల్ని ప్రజల్ని భాగస్వామ్యం చేయాలని కోరుకుంటూ ఉంటే అది విజయవంతం చేయలేక అసహనంతో ఉన్న అందరి నిట్టూర్పేమో ఇదని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.
Thank you Srihari Bhai.